Audio Jungle.
నమస్తే, welcome to today information Telugu T V.
అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిల్లా కాంగ్రెస్ కమిటీ పక్షాన మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాల పరిపాలన ముగిసింది. ప్రజలందరూ కూడా రెండు సంవత్సరాల కిందట ఈ రాష్ట్రంలో నియంత పాలన పోవాలి, నిరంకుశ పాలన పోవాలి, ప్రజా పరిపాలన రావాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ, కవులు, కళాకారులు, మేధావులందరూ, విద్యార్థులు, నిరుద్యోగులు, సబ్బండ వర్గాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కోరుకొని ఆ రోజు ఉన్నటువంటి నిరంకుశ ప్రభుత్వాన్ని కూలదోసి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. గత ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ గారు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాడు మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఇస్తే పది సంవత్సరాలు ఏడెనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజలను ఏ రోజు కలవకుండా ప్రజలకు దూరంగా వారి పరిపాలన ఏ విధంగా కొనసాగిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఈ రాష్ట్రం అప్పుల కుప్పైపోయిన అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఏ మాత్రం కూడా వెనక్కి పోవద్దని చెప్పి ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, గతంలో బీఆర్ఎస్ చేసిన అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తూనే కొత్తగా మేము ఎన్నికల సమయంలో చెప్పినట్టు దాదాపు ఇప్పటికీ ఆరు గ్యారంటీల్లో ఎనభై శాతానికి పైగా హామీలు కూడా మేము నెరవేర్చాం. మహిళలకు ఫ్రీ జర్నీ కావచ్చు ఆర్టీసీ బస్సుల్లో, పేద ప్రజలు వాడుకునే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకునే వాళ్ళకు ఉచిత కరెంటు కానీ, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతాంగానికి రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గతంలో రైతు బంధు ఐదు వేలు ఇస్తుంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా పెంచి రైతు భరోసానిచ్చి రైతులకు అండగా నిలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
పది సంవత్సరాల్లో తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో అన్యాయం జరుగుతుంది, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది చెప్పినటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలకు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకపోగా మా ప్రభుత్వం వచ్చినాక చాలా తొందరలోనే అరవై డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులు ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరీ ముఖ్యంగా పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పేదోనికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన పోలేదు, పాపన పోలేదు. ఇలా అర్హులైన మనందరికీ కూడా మేము రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇలా ధనవంతులు, శ్రీమంతులు ఏ బియ్యం అయితే తింటున్నారో సన్న బియ్యాన్ని ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారునికి సన్న బియ్యం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ముఖ్యంగా పది సంవత్సరాల కాలంలో ఏ గ్రామంలో కానీ ఏ ఒక్క పేదోడికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు మేము శాంక్షన్ ఇచ్చినాం. దాంట్లో దాదాపు సగానికి పైగా ఇల్లు కట్టుకొని ఇలా గృహ ప్రవేశాలు కూడా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగింది. ఇలా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తుంటే అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, కళ్ళు లేని కబోదిల్లాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎంచుకొని యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అంటే నేను అందరిని అనట్లేదు, కొంతమంది సోషల్ మీడియాను ప్రచారాస్త్రంగా వాడుకునే ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా తయారై ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టు విష ప్రచారం, అడ్డదిడ్డంగా మాట్లాడడం చేస్తున్నారు అందరు కూడా.